మీజూరు మాధవ్ గారు ప్రెసిడెంట్. క్లాప్స్ క్లాప్స్.
చెప్పు.
మళ్ళీ ఒకసారి అట్లా చూడు, ఫోటో పోజి.
కోశాధికారి.
కాదు.
అసలు చిరంజీవి.
అడిగి రయ్యా.
నా పోటీ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం. మాలల ఐక్యత, మాలల ఐక్యత, వర్ధిల్లాలి. మాలల ఐక్యత వర్ధిల్లాలి. మాలల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి వర్ధిల్లాలి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి.
వర్ధిల్లాలి.
కాపాడుతాం, కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుతాం, కాపాడుతాం.
కాపాడుతాం, కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుతాం, కాపాడుతాం.
డాక్టర్.
ఈరోజు కోటలోని సిద్ధార్థ కాంప్లెక్స్ నందు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కార్యవర్గాన్ని ప్రకటించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం చేసుకోవడం జరిగింది. ఈ కార్యవర్గాన్ని ప్రకటించిన తర్వాత మిగతా విషయాన్ని మన ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ మీదు మీజూరు మాధవ్ గారికి మిగతా అప్పగిస్తాము. మీ అందరికీ ఒకసారి ఇప్పుడు కార్యవర్గాన్ని పరిచయం చేయదలుచుకున్నాము. గౌరవ సలహాదారులుగా డాక్టర్ you Ramakrishna Rao గారు, తిరుమూరు కృష్ణయ్య గారు, గౌరవ అధ్యక్షులుగా శ్రీ దాసరి సుందరం గారు, తర్వాత కమిటీ అధ్యక్షులుగా శ్రీ మీజూరు మాధవ్ గారు, ప్రధాన కార్యదర్శిగా శ్రీ బందుల రంగనాథ్ గారు, కార్యదర్శిగా శ్రీ పాల మల్లికార్జున గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా శ్రీ పంటరంగ వసంత్ గారు, కోశాధికారిగా డాక్టర్ పుట్టా శ్రీనివాసులు గారు, పిండి కేశవ్ గారు, లీగల్ అడ్వైజర్గా దాసరి అశోక్ కాంబ్లీ గారు, ఉపాధ్యక్షులుగా పనబాక హేమంత్ గారు, కె వెంకటకృష్ణ గారు, డి ప్రతాప్ గారు, పసల చిరంజీవి గారు, గోను రఘుబాబు గారు. అదేవిధంగా సంయుక్త కార్యదర్శులుగా వై దేశీయ గారు, దార్ల ఏడుగొండల గారు, ఎన్ నాగేంద్ర గారు, దారా బాలకృష్ణ గారు, పి సుబ్బరాయలు గారు. ఈ మొదలైనటువంటి కార్యవర్గాన్ని భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఈ కార్యక్రమాన్ని అంతటి కూడా కార్యవర్గాన్ని ఎంచుకొని జరప తలపెట్టాము. సో మిగతా విషయాన్ని అంతా కూడా ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ మాధవ్ గారు మీకు విషయాన్ని ఇస్తారు.
ఈరోజు నూతన కమిటీ ఎస్సీ వర్గీకర వర్గీకరణ వ్యతిరేక వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ అన్ని మండలాల్లో మండల కమిటీలు వేసి, అన్ని గ్రామాల్లో కూడా గ్రామ కమిటీలు వేసి మాలల యొక్క సత్తాని చాటడానికి ఈ కమిటీని ఏర్పాటు చేశాం. ఇప్పటి వరకు ఇక్కడ అంత స్థాయిలో ఇంత స్థాయిలో జరగనటువంటి కమిటీని ఈరోజు కోట పట్టణంలో ఇంత ఘనంగా జరుపుకోవడం మా కమిటీ సభ్యుల యొక్క కృషి ఎంతో అభినందనీయం. దీనికి గ్రామ ప్రజలు కూడా అందరూ సహకరిస్తూ ఉన్నారు. గ్రామాలకు రండి అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. అందువల్లే ఈ కమిటీలు వేసుకొని ప్రస్తుతం తాత్కాలికంగా వేసుకున్నాము. తర్వాత కాలక్రమేణా పనిలో భాగంగా ఎక్కడైతే మాకు ఇంకా మాకంటే మెరుగైన వాళ్ళు దొరికినప్పుడు ఖచ్చితంగా మేము వాళ్ళకి ఆహ్వానించి వాళ్ళని కూడా కమిటీకి చేర్చుకొని వాళ్ళని కూడా పనిచేయమని చెప్పి చెప్తాము. ఖచ్చితంగా భారతదేశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పుని మేము వ్యతిరేకిస్తున్నాం. గతంలో ఐదు మందితో అదే సుప్రీంకోర్టులో జడ్జీలు తీర్పునిచ్చారు, ఇది చెల్లదు, రాజ్యాంగ విరుద్ధమని. మరి ఏడు మంది వేస్తే మాత్రం ఎలా చెల్లిందో అది వాళ్ళకే గౌరవనీయ సుప్రీంకోర్టు వారిని మేము అడుగుతున్నాం. దీనికి సమాధానం కూడా తొందరలోనే పోద్ది. భారతదేశం మొత్తం కూడా మేము వంద రివ్యూ పిటిషన్లు వేస్తున్నాము. వీటిని కూడా అంత ఈజీగా అయితే వాళ్ళకి వర్గీకరణలో మోసం ఉంది. ఈ మోసాన్ని బయట తీయడానికే మేము కంకణం కట్టుకొని ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా తిరుగుతున్నాం. వర్గీకరణలో మోసాన్ని గ్రహించాలి. క్రిమిలేయర్ అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి అందరికీ అందరినీ నాశనం చేసే విధంగా, అంటే ఇది మాదిగలకు కూడా అన్యాయం జరుగుతుంది, ఎస్సీలకే కాదు ఎస్టీలకి జరుగుతుంది, ఉపకులాల్లో ఉన్నట్టు మాదిగలకి మాలలకి అందరికి కూడా అన్యాయం జరుగుతుంది. ఇదంతా కూడా మందకృష్ణ గారికి తెలుసు. తెలిసే ఇదంతా కూడా అడగడం లే, మీరు ఎట్టపోతే ఏముంది, మాది మాకు కావాలని చెప్పేసి అతను మొండిగా మనువాదులతో చేతులు కలిపి మనువాది రక్తాన్ని అతను జీర్ణించుకుపోయి అతను వాళ్ళని వేసిన భిక్షాన్ని తింటూ ఈ అంత మొత్తానికి భారతదేశంలో ఉన్న దళిత బహుజనులకి అన్యాయం చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మాయావతి గారిని విమర్శించడం సిగ్గుసేటు. మాయావతి గారి కాలు గోటికి కూడా సరిపోడు మందకృష్ణ. మాయావతి గారి త్యాగం, కాన్షీరామ్ త్యాగం ఈ భారతదేశంలో అంబేద్కర్ తర్వాత చేసిన వాళ్ళే లేరు. ఒక కులం కోసం, ఒక జాతి కోసం నువ్వు అందరినీ నాశనం చేసి ఇక్కడ నువ్వు పబ్బం కట్టుకోవాలని చూస్తున్నావు. జరగనీవు. నీ కలలు కలలుగానే మిగులుతాయి కానీ ఎప్పటికి కూడా వర్గీకరణ ఈ విధంగా జరుగుతుందంటే జరగదు. భారతదేశంలో ఉన్న మాదిగలందరూ వ్యతిరేకిస్తున్నారు, మాలలే కాదు మాదిగలు వ్యతిరేకిస్తున్నారు. నీ ఒక్కడి పబ్బం కోసం ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి నీ కలలు కలలుగానే ఉండిస్తాము, ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. భారతదేశం మొత్తం ఈరోజు తగలబడతా ఉంది, ఒప్పుకోవడం లేదు, ఎవరూ ఒప్పుకోవడం లేదు. విషయం తెలిసినాడు ఊరు కూడా వర్గీకరణ చెప్పేశాడే కానీ మందకృష్ణ గారు కూడా అసలు ఏం జరుగుతుంది అనేది ఏమీ లేకుండా నేనే ఒక హీరోని అనుకుంటున్నాడే కానీ ఇక్కడ ఎంత నష్టం జరుగుతుందో అదే మాదిగ జాతికి కూడా ఈయనకి అర్థం కావడం లేదు. అదే మాదిగలు తెలంగాణలో కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు, భారతదేశం మొత్తం వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రతి గ్రామాన్ని కదిలిస్తాం, మాలల సత్తా ఎట్లా ఉంటుందో కూడా చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్, జై భీమ్.
రోజు అనగా తేదీ పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులముగా భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో బహుజన పితామహుల వారసులముగా మాలజాతి రత్నం శ్రీ పివి రావు గారి స్ఫూర్తితో మాలజాతి సమైక్యత సమగ్రతను కాపాడుతూ ఎలాంటి స్వలాభానికి ప్రలోభాలకు కూడా నీతి నిజాయితీగా సమితి ఆశయాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
ఈరోజు అనగా తేదీ పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులుగా భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో బహుజన పితామహుల వారసులుగా మాలజాతి రత్నం శ్రీ పివి రావు గారి స్ఫూర్తితో మాలజాతి సమైక్యత సమగ్రతను కాపాడుతూ ఎలాంటి స్వలాభానికి ప్రలోభాలకు లోనుకాకుండా నీతి నిజాయితీగా సమితి ఆశయాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.